హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం, వణకం, ఆదాబ్. Welcome back to my channel Meri Duniya. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి చార్మినార్ వెళ్ళినప్పుడు కొన్న ఐటమ్స్ అనమాట. వీటి కోసం చార్మినారే వెళ్ళాలా అనుకోవచ్చు. వెళ్ళాం కదా అని చెప్పేసి మనం ఊరుకోం కదా, అయితే ఇవన్నీ కొన్నానమాట. ఇంకా స్టార్టింగ్లో చూపించాను కదా ఫ్లవర్ వాజెస్, ఫస్ట్ తీసుకుంది అదే. చార్మినార్ ఎదురు అమ్ముతారు కదండి, చాలా బాగుంటాయి, అక్కడ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఈ బ్యాగ్ తీసుకున్నాను, hand bag, sling hand bag అనమాట. చాలా బాగుంది, క్వాలిటీ కూడా తక్కువ కాస్టేనండి. ఎంత అనుకుంటున్నారు? టూ హండ్రెడ్ మాత్రమే. ఆ ఫ్లవర్ వాజెస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మాత్రమే. అలాగే ఇప్పుడు నేను తీసుకున్న కాస్మెటిక్ ఐటమ్ వచ్చేసి ఇది ఫస్ట్ వన్ అండి. ఇది మిర్రర్ అనమాట, two in one, zoom in zoom out అనమాట. చాలా బాగుంది క్వాలిటీ కూడా. వన్ ఫిఫ్టీ అనేది ఛార్జ్ చేశారు. కొంచెమే కదా అమౌంట్ అనుకుంటాం, తక్కువ తక్కువ అమౌంట్ అని చెప్పేసి అన్నీ కొనేస్తాము. తర్వాత లెక్క పెట్టుకుంటే తెలీదు ఎన్ని వేలు అయ్యాయి అనేసి. సో ఇప్పుడు అనే ఇప్పుడు వచ్చేసి నేను ఐ షాడో ప్యాలెట్ అనమాట, బుజ్జిదే తీసుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ యూస్ చేయను కాబట్టి, ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఫెస్టివల్స్కి మాత్రమే యూస్ చేస్తాం మేము. సో ఇప్పుడు ఫిట్ మీ కాంపాక్ట్ పౌడర్ అనేది తీసుకున్నాను. ఇక్కడ ఫిట్ కిస్ బ్యూటీ అని ఉంది, మరి రెండిట్లో ఏ కంపెనీయో తెలియదు, కానీ బాగుందండి. స్మెల్ కూడా చాలా బాగుంది, క్వాల్ క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు. సో స్మెల్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఈ ప్రొడక్ట్ అన్నిటికీ నాకు ట్వెల్వ్ ఫిఫ్టీ అయితే ఛార్జ్ చేశారనమాట. సో ఇక్కడ వచ్చేసి వన్ బై వన్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఫౌండేషన్ అనమాట, ఫిట్ మీ వాళ్ళది వన్ ట్వంటీది తీసుకున్నాను. ఫిట్ మీ ఇది వచ్చేసి ప్రైమరు వన్ థర్టీ అని ఉంది. దాని తర్వాత ఇది వచ్చేసి షిమ్మర్ అనమాట. ఇక్కడ మనం చీక్స్, నోస్, ఫోర్ హెడ్ దగ్గర రాసుకోవచ్చు, చాలా షైనీగా ఉంటుంది. ఇంకా నాది ఆయిలీ స్కిన్ కాబట్టి ఇదంతగా అవసరం పడదు. ఇప్పుడు వచ్చేసి కన్సీలర్ అనమాట. బ్లాక్ స్పాట్స్ అండర్ ఐ దగ్గర మనం మేకప్కి ముందు అప్లై చేయాలి, చాలా బాగుంటుంది. బుజ్జి బుజ్జి ట్యూబు, ఇది బ్రష్ వచ్చి ట్యూబ్ వచ్చింది, చాలా బాగా అనిపించింది, అందుకే తీసుకున్నానండి. సో ప్రతి ఒక్కటి తీసుకున్నాను అనుకున్నాను, ఇంకా తీసుకోవాలి. కాకపోతే మనమంతా ఏం ఓవర్ మేకప్ చేయం కదా అని చెప్పేసి మెయిన్ మెయిన్ థింగ్స్ అనేవి తీసుకున్నాను. ఇప్పుడు లిప్స్టిక్స్ అనేవి, ఇది అలోవెరా లిప్స్టిక్, ఇదేమో మ్యాట్ అనమాట. ఫుల్ డ్రై అయిపోతుందండి తీసుకున్న తర్వాత, కానీ యూజ్లెస్ అని తెలియలేదు. ఇంకా నెయిల్ పాలిష్, ఇది three in one eyebrow pencil అండి. Eyeliner, kajal, eyebrow pencil three in one. అలాగే లాక్మే కాజల్ అనేది తీసుకున్నాను. ఇది అస్సలు పడట్లేదండి, వన్ ఫిఫ్టీ రూపీస్ వేస్ట్ అయిపోయినట్టు అనిపించింది. అలాగే మనం వచ్చేసి ఐ లైనర్ స్కెచ్ టైప్లో చాలా బాగుందండి. మనము అప్లికేషన్లో చాలా ఫ్రీగా ఉంది. అలాగే ఐబ్రో పెన్సిల్ లైట్గా కావాలి కాబట్టి అది కూడా ఒకటి తీసేసుకున్నాను. ఇంకేమున్నాయి? ఇంకేం లేవండి, ఇది ఒకటే లాస్ట్ వన్. చాలా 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 ఇష్టం అనమాట. ఇది లిక్విడ్ లిప్స్టిక్ అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఎవరి దగ్గర తీసుకున్నాను అనుకున్నారా? వీళ్ళ దగ్గరేనండి, సుమేరా కాస్మెటిక్స్. ఇది వచ్చేసి చార్మినార్ లోపటికి వెళ్తే ఉంటుంది వీళ్ళ షాపు. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇచ్చారనమాట. ఇంకా కాస్మెటిక్స్ అన్నీ చెప్పాను కదా, వన్ ఫి twelve hundred and fifty rupees అయితే అయ్యాయి. ఇంకా ఈ బుర్కా ఒకటి తీసుకున్నాను. ఈ బుర్కా వచ్చేసి చెప్పటం అయితే థౌజండ్ అలా చెప్పారు. ఇంకా నేనైతే సెవెన్ ఫిఫ్టీకి అయితే తీసేసుకున్నాను అనమాట. సెవెన్ ఫిఫ్టీకి కూడా తక్కువ ఇయ్యనంటే ఇయ్యనన్నారు. ఇంకా బెల్ట్ కూడా ఇచ్చాడు, కట్టుకుంటే స్లిమ్గా కనిపిస్తామని చెప్పేసి అంటున్నాను. ఈ మధ్య నావీ బ్లూ ఫేవరెట్ అయిపోయింది, ఫేవరెట్ అయిపోయిందండి. ఇంకా డ్రెస్ చూసారు కదా, డ్రెస్ బుర్కా రెండు సేమ్ కనిపిస్తున్నాయి. నేను ఇప్పుడు వేసుకున్న దుప్పటా కూడా ఈ బుర్కా మీదే.
సిచ్చి బంకన్నా సిచ్చి బంకన్నా.
ఇంకా సారీ అండి, మా పాప మధ్యలో మాట్లాడించింది. బుర్కా అయితే తీసుకున్నాను, సెవెన్ ఫిఫ్టీ అలా పడిందనమాట. అలాగే ఇప్పుడు నేను మర్చిపోయాను, మా పాప గుర్తు చేసింది. వాచ్ అనేది తీసుకున్నాను, పర్పుల్ కలర్, చాలా బాగుంది కదా. ఇంకా టూ are three links అనేవి కట్ చేయించాలని చెప్తున్నాను. ఇవేనండి నేను చార్మినార్లో తీసుకున్న ఐటమ్స్. నచ్చితే like చేయండి, కొత్త వాళ్ళైతే subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.